నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం. నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. శ్రీనివాస్ గారు నమస్తే సార్.
నమస్తే.
శ్రీనివాస్ గారు, ముఖ్యమంత్రి revanth reddy గారు అనేక శాఖల మీద సమీక్షలు చేస్తూ ఉన్నారు. ఈ సమీక్షల్లో అధికారులు క్లియర్ కట్ ఆదేశాలు ఇస్తున్నారు. శ్వేతపత్రం రిలీజ్ చేద్దామని చెప్పి చెప్తున్నారు. అంటే గత ప్రభుత్వం చేసినటువంటి అవకతవకలు, తప్పిదాలన్నీ ప్రజల దృష్టికి తీసుకెళ్ళాలి అన్న ఉద్దేశంగా కనబడుతోంది. అంటే దీన్ని ఏ విధంగా మనం అర్థం చేసుకోవాలంటారు?
తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy 10 రోజుల్లోనే రేవంత్ మార్క్ పరిపాలన చూపించాడు. ఆయన ముఖ్యమంత్రి అయి ఈ 10 డేస్లోనే వరుసనే 2 గ్యారంటీలు అమలు చేసేసాడు.
అవును.
మహిళలు హ్యాపీ, ఆర్టీసీ బస్సుల నిండా మహిళలే, సీట్లు కూడా దొరకట్లే జెంట్స్కి, టికెట్ కొనేవాడికి సీట్లు లేవు.
అవును.
అది ఏది ఆ మహాలక్ష్మి అమలు చేశాడు.
మహాలక్ష్మి పథకం
ఆరోగ్యశ్రీ ఒకటి అమలు చేశాడు, సంతకాలు రెండింటి మీద పెట్టేశాడు. తర్వాత ఇంకో మిగతా 4 గ్యారంటీలు కూడా 100 రోజుల్లో చేస్తానన్నాడు.
అమలు చేస్తామని చెప్తున్నారు.
ప్రజలకు అందుబాటులోకి వచ్చాడు. గత ముఖ్యమంత్రి అందుబాటులోకి లేడనే ఉద్దేశంతో అది కూడా ఏది ప్రజావాణి కంచెలు కూలగొట్టాడు, అడ్డుగోడలు ధ్వంసం చేశాడు, ప్రగతి భవన్ని ప్రజాభవన్గా మార్చాడు.
మార్చారు. దీని మీద కూడా చర్చ జరిగింది అసెంబ్లీలో.
వినతులు స్వీకరించటం, ప్రజల్లో కూడా ఒక దగ్గరతనం ప్రభుత్వం పైన వచ్చింది. 10 రోజుల్లో రేవంత్ మార్క్ పరిపాలన చూస్తున్నాం. కాకపోతే మరి రేవంత్ని ఇంకెన్నాళ్ళు ఉంచనిస్తారు?
అదేంటి ఇప్పుడు 5 సంవత్సరాలు కదా?
అంతే కదా. ఇప్పుడు రేవంత్ ఇంత తొందరపడుతోంది, ఇంత స్పీడ్ డెసిషన్స్, ఇంత స్పీడ్ నిర్ణయాలు మనం చూస్తోంది. ఎందుకంటే తనకున్న స్వల్ప కాలంలోనే తనేంటో చూపించుకోవాలి. రేవంత్ mark పాలన అన్నది అందుకే.
అంటే ఇప్పుడు revanth reddy గారు revanth reddy గారు ఏంటి సగం రోజులే ఉంటారా?
అంటే ఎన్నాళ్ళు ఉండనిస్తారో మనకు తెలియదు. కాంగ్రెస్ పార్టీ సంగతి నీకు తెలిసిందే కదా. బయట శక్తుల నుంచి ప్రమాదం పొంచి ఉంది, అంతర్గత శక్తులతో ప్రమాదం ఉంది. భారతదేశ భద్రతే ప్రధాని మోడీ ఎట్లాగో అటు పాకిస్తాన్ చైనా దండయాత్రలు, ఇటు అంతర్గత శత్రులు పార్లమెంటు మీద దాడి చూసావు కదా. అట్లాగే రేవంత్ కూడా ఇంటి పోరు ఉంటుంది, బయట పోరు ఉంటుంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో దొరికిన పట్టు నిలబెట్టుకోవడం, తన గ్రిప్ పెంచుకోవటం, అట్లాగే ప్రత్యర్థులు నుంచి పొంచి ఉన్న ప్రమాదాలు.
ముఖ్యం. అవును.
ఎవరు కేసీఆర్ ఇంకా కాలు కట్టుకోవాలా, అసలు ప్రతాపం
ఇంకా రంగంలోకి దిగలేదు ఆయన.
ఆయన ఇంకా ప్యాడ్లు కట్టుకోలేదు.
రేపు కట్టుకుంటాడు ఫామ్ హౌస్ కదా, నంది హౌస్లోనే ఉన్నట్టున్నాడు కదా, అయిపోతుంది ఆయన.
అవునవును.
ఎప్పుడైతే ఆ కాలు అంతా కూడా కట్టుకుందో, తుంటే ఎముక సరే అయిందో, ప్యాడ్లు కట్టుకుంటాడు, దిగుతాడు కదా. అంటే అటు కేటీఆర్, హరీష్ రావు, టీఆర్ఎస్, బీజేపీ వీళ్ళ నుంచి వచ్చే
అంటే ప్రభుత్వ వైఫల్యాల్ని ప్రశ్నిస్తూ వాళ్ళు ప్యాడ్లు కట్టుకుని ముందుకు వచ్చి పోరాటం చేస్తారా, లేదంటే ప్రభుత్వాన్ని పడగొట్టే దాంట్లో వాళ్ళు ముందుకు వెళ్తారంటారా?
అన్నీ ఉంటాయి. అస్థిరపరచాలా, ప్రభుత్వాన్ని కుదురుకోకుండా చేయటమే ప్రతిపక్షం యొక్క వ్యూహం. వాళ్ళ పరిపాలనలో చికాకులు తెస్తారు. మామూలుగానే ప్రతిపక్ష వ్యూహాలు మీరు చూసుంటారు గతంలో అనేక రాష్ట్రాల్లో. రాజశేఖర రెడ్డి ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నా అదే, జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నా అదే. ప్రభుత్వాన్ని అస్థిరపరచటం, నిలదొక్కోకుండా చేయడం, కేసులతో చికాకు పరచడం అనేకం ఉంటాయి. In the mean time Revanth Reddy అందుకే తొందరపడుతోంది కూడా. తన మార్కు పరిపాలన ప్రజల్లోకి తీసుకువెళ్తున్నాడు, తనంటే ఏంటో చూపిస్తున్నాడు. 10 రోజుల్లోనే ఇన్ని నిర్ణయాలు తీసుకున్నాడంటే కారణం ఇదే అన్నమాట. మనకి స్పష్టంగా కనపడుతోంది. ఈ అసెంబ్లీ సెషన్స్ చూశారు, రెండవ రోజు మూడో రోజే మంటలు ఎలా వచ్చాయి, అగ్గి రాజుకుంది.
అవును అవును.
కేటీఆర్, హరీష్ రావు వీళ్ళ దాడి మనం చూసాం. ఫస్ట్ హాఫ్ ప్రీ లంచ్లోనేమో
అవును. నేను 3 నెలల్లో మీరు ఎలాగో అటర్ ఫ్లాప్ అవుతారు. 3 నెలల సమయం ఏమన్నారు కేసీఆర్ గారు. 3 నెలల్లో ఎలాగో అటర్ ఫ్లాప్ అవుతారు, ఆ తర్వాత ఏంటో చూపిస్తామని చెప్పి ఆయన మాట్లాడటం కూడా మనం చూసాం.
ఆ రోజు మనం చూసాం, ప్రీ లంచ్లోనేమో కేటీఆర్, హరీష్ రావు బీఆర్ఎస్ది పైచేయి అయింది. పోస్ట్ లంచ్ తర్వాత రేవంత్ ఎరగదీశాడు, మంట పుట్టించాడు. మీరు చూశారు కదా, అటు కేటీఆర్ని, హరీష్ రావుని, కేసీఆర్ని, సంతోష్ని, మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ నీకు మంట పుట్టించాడు.
అవునవును. కేటీఆర్ని ఎన్ఆర్ఐ అనటం.
ఎవరు? revanth reddy. కెప్టెన్స్ నాక్ అంటాం నీకు క్రికెట్లో, కెప్టెన్స్ ఇన్నింగ్స్ అంటాం.
అవును
అంటే కెప్టెన్గా దిగి అతనే సెంచరీ కొట్టడం అంటే దాన్ని కెప్టెన్స్ నాక్ అంటాం. అట్లా revanth reddy కెప్టెన్స్ నాకేదో మనం చూసాం.
అవును.
అతను మొత్తం దుమ్ము దులిపేశాడు అందరినీ కూడా. అంటే వీళ్ళు ఏం చేశారు పొరపాటు, 55 ఏళ్ల కాంగ్రెస్ పాలన ఎత్తారు, అది అప్రస్తుతం కదా.
అవును.
రాష్ట్ర విభజన తర్వాత అంశాలే ఈరోజు అసెంబ్లీ మాట్లాడాల్సింది, చేయాల్సింది, అంతే తప్ప
తెలంగాణ ఏర్పడ్డ తర్వాత ఏం జరిగింది, దీని మీద ఉండాలి చర్చ.
ఇందిరమ్మ కాలంలో ఎమర్జెన్సీ గురించి, తర్వాత రాజశేఖర రెడ్డి దీని గురించి, ఎన్కౌంటర్ల గురించి అవసరం లేదు.
లేదు.
ఇప్పుడు మీరు 10 ఏళ్లలో మీరు చేసిన అభివృద్ధి చెప్పుకుని కేసీఆర్, కేటీఆర్, అదే హరీష్ రావు, మేము అది చేసాం, ఈ కట్టాము, ఈ విధంగా రైతులకి ఇంత చేసాం, రైతు బంధు తెచ్చాము, దళిత బంధు తెచ్చాము, ఇవన్నీ చెప్పుకుని ఉంటే బాగుండేది.
అవును.
ఈ 10 ఏళ్ల పరిపాలనలో వాళ్ళ అచీవ్మెంట్స్ చెప్పాలి. వీళ్ళు చేసిన తప్పటడుగది.
కదిలిచ్చారు, అనవసరంగా పుల్లబెట్టి గుచ్చారు రేవంత్ని. రేవంత్ వెంటనే ఏం చేశాడు, నీకు ఇక్కడ మంట పెట్టాడు.
<laughs>
ఏమని, ఈ 10 ఏళ్లలో మీరు ఏం చేశారు, కాళేశ్వరం ఏం చేశారు, నిన్న శాసన మండలిలో మాట్లాడాడు కదా కవితను ఉద్దేశించి కూడా, ఏంటి కాళేశ్వరం దుమ్ము దులుపుతాం,
అవును. అవును. మేడిగడ్డ బ్యారేజ్ సంగతి ఏంటో మొత్తం తేలుద్దాం, అవసరమైతే ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు అందరినీ అక్కడ తీసుకుపోయి వాస్తవ పరిస్థితుల్లో చూపిద్దాం, గతంలో ప్రతిపక్షం ఉన్నప్పుడు మమ్మల్ని ఎలాగో పోనివ్వలేదు, ఇప్పుడైనా చూపించే భాగ్యం అందరికీ కల్పిద్దామని చెప్పి revanth reddy గారు వెళ్దామని కూడా అన్నారుగా.
రివ్యూ కూడా చేశాడు. దాంతో ఆ ఇరిగేషన్ సిఎస్లు వాళ్ళందరినీ కూడా పిలిపించి ఈరోజు అదే నీకు మెయిన్ పేజీ ఐటెం కూడా.
అవును అవును. శ్వేతపత్రం రిలీజ్ చేయాలని చెప్పేసి అన్నారు. సార్, దీని ఉద్దేశం ఏంటి సార్? శ్వేతపత్రాలు రిలీజ్ చేసి అంటే ఏం చెప్దామని?
అంటే జనరల్గా ప్రభుత్వం మారినప్పుడు ప్రతి చోట జరిగేదే ఏంటి, శ్వేతపత్రాలు ఇస్తారు. దిగిపోయే ప్రభుత్వం ఇస్తుంది. దిగేటప్పుడు కూడా మేము ఇవన్నీ గొప్పలు చేశాము, అచీవ్మెంట్స్ మావి అని అవి వాళ్ళ వైట్ పేపర్స్. ఇప్పుడు ఎక్కిన ప్రభుత్వం ఏం చేస్తుంది, వాళ్ళ అవినీతి కుంభకోణాలు, వాళ్ళ యొక్క వైఫల్యాలు, రేపు వీళ్ళ యొక్క మేనిఫెస్టో, వీళ్ళ గ్యారంటీలు, వీళ్ళు ఏం చేయబోతున్నారు, దీంతో శ్వేతపత్రాలు ఇస్తారు. అట్లాగే ఇరిగేషన్ మీద వైట్ పేపర్,
ఇప్పుడు జ్యుడిషియల్ కమిషన్ అంటున్నారు, అంటే ఎలా ఉంటుంది సార్ అది సిట్టింగ్ జడ్జితో?
అదే హైకోర్టు చీఫ్ జస్టిస్ను కూడా మొన్న ఏదో ప్రోటోకాల్ ప్రకారం వెళ్ళి కలిసి పుష్పగుచ్చం ఇచ్చినప్పుడు మాకు ఒక జడ్జిని కేటాయించమని కూడా అడిగారని మనం చూసాం.
అవును అవును.
ఇటు పని
అంటే తప్పులు జరిగి అవినీతి జరిగింది, కమిషన్లు పోయినాయి, ఇవన్నీ కూడా జరిగితే నిజంగా తేల్చే అవకాశం ఉంటుందా?
అన్ని కమిషన్లు వేయటానికి revanth reddy సిద్ధంగా ఉన్నాడు. జ్యుడిషియల్ కమిషనే కాదు, హయ్యర్ అఫీషియల్ కమిషన్ కూడా వేస్తానన్నాడు, ఉన్నత అధికారులతో కమిటీలు, నెక్స్ట్ క్యాబినెట్ సబ్ కమిటీలు కూడా వేస్తానన్నాడు, మంత్రులతో విచారణ కమిటీలు, ఇట్లా 3 రకాలుగా ఉంటాయి కమిషన్స్ కూడా, జ్యుడిషియల్ కమిషన్స్, అఫీషియల్ కమిటీసు, తర్వాత ఈ మన క్యాబినెట్ కమిటీలు, వీటన్నిటి దర్యాప్తులు జరుగుతాయి. ఆ మేడిగడ్డ
ఇప్పుడు అవినీతి జరిగిందని చెప్పి గతంలో కూడా ఎన్నికల ప్రచారంలో అవినీతి జరిగింది, వేల కోట్లు దోచేసుకున్నారు అని చెప్పి విమర్శలు చేసింది కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ మీద. ఇప్పుడు నిజంగా అవినీతి జరిగింది తేలితే ఈ కమిషన్ల ద్వారా అలాంటి విషయాలు ఏమైనా బయటకు వస్తే జైలుకి వెళ్ళే అవకాశం ఉందంటారా? పంపించే అవకాశం ఉందంటారా దోషులు?
ఇప్పుడు వలి, నువ్వు ఏ దేశంలో ఉన్నావు?
<laughs>
భారతదేశంలో అంత తొందరగా ఏది జరగదు కదా నీకు.
ఆంధ్రప్రదేశ్లో త్వరగా చేసి కార్యక్రమం అయిపోయింది కదా త్వరగా.
ఏది అది కూడా తొందరపడ్డాడు, చివరిలో ఎలక్షన్ ముందు చేశాడు ఆ పని కూడా. ఇప్పుడు అదే అతను ఇబ్బంది పడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబును అరెస్ట్ చేయకుండా ఉన్నట్లయితే ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఈ పరిస్థితుల్లో డిఫెన్స్లో పడేవాడా? తెలుగుదేశం పార్టీకి అంత జోష్ వచ్చేదా? ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి తన గుంత తను దవ్వుకున్నాడు చంద్రబాబును అరెస్ట్ చేసి అని మనం అనుకున్న దీంట్లో ప్రజల్లోకి బలంగా వెళ్ళింది. అంత మనిషిని, 74 ఏళ్ల మనిషి, 14 ఏళ్ళు సీఎంని జైల్లో పెట్టడం ఏంటి 56 రోజులు అనేదే ఇవాళ జగన్ దోషిగా నిలబడటానికి ప్రధాన కారణమవుతుంది.
అవును అవును అవును.
ఆ తప్పు నేను చేయనని కూడా revanth reddy చెప్పాడు. ఏంటి, అన్నీ జరుగుతాయి,
కానీ టైం ప్రకారం ఎప్పుడు
ప్రాసెస్ ప్రకారం అన్నీ చేసుకుంటూ వచ్చి అప్పుడు దోషులు కనుకైతే శిక్షలు అవి కోర్టులు చూసుకుంటాయి, ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం ఉండదు, ముఖ్యమంత్రికి సంబంధం ఉండదు అన్నమాట.
లేదు.
మేడిగడ్డ కుంగింది, ఆ పిల్లర్ బెసికింది, దానిపైన ఏంటి అదేదో ఇసుక మీద కట్టారంటున్నారు.
పునర్నిర్మాణానికి సంబంధించి కూడా ఏదో వివాదాలు వస్తున్నట్టున్నాయి సార్. ఎల్ఎన్టీ మాకు సంబంధం లేదన్నట్టుగా వార్తలు వస్తున్నాయి.
నిన్న రివ్యూలో కూడా ఎల్ఎన్టీ మీద సీఎం ఆగ్రహించినట్టుగా మనం చూసాం.
అవును అవును.
ఏది మొదటి స్టేట్మెంట్ ఏమో మరమ్మతులకు మాదే బాధ్యత అని ఎల్ఎన్టీ ఇచ్చి ఇప్పుడు మాకు బాధ్యత లేదు వేరే బడ్జెట్ అని అంటే అది ఎలా కుదురుతుంది, వాళ్ళకి నోటీస్ పంపమనో ఏదో అన్నాడు. ఏదైనా ఒక చక్కటి చర్చకి, ఒక చక్కటి పరిష్కారానికి తెలంగాణ అసెంబ్లీ వేదిక కావాలి.
ఓకే.
తెలంగాణ ప్రభుత్వం కక్ష సాధింపు ధోరణితో కాకుండా రాష్ట్ర అభివృద్ధి, ప్రజల సంక్షేమం దిశగానే పనిచేయాలని కోరుకోవాలి.
యా, చూద్దాం సార్ తర్వాత పరిణామాలు ఏ విధంగా ఉంటాయి అనేది. Thank you very much DV Srinivas గారు.